ఆస్ట్రాలజీ ప్రకారం ఏ రాశి వారు ఏ రంగు వాహనాలను కొనుగోలు చేస్తే కలిసి వస్తుందో మీకు తెలుసా భారతీయ సంస్కృతిలో రంగులు కేవలం చూడ్డానికి కాదు రంగులలో ఆధ్యాత్మిక శక్తి భావోద్వేగం గ్రహశక్తుల ప్రభావం ఉంటుంది అనే నమ్మకం చాలా మందికి ఉంటుంది మన వేదాల ప్రకారం జీవితంలో శుభం సౌభాగ్యం వ్యక్తిత్వ వికాసానికి సోచికలుగా చెప్పబడ్డాయి మన రాశి చక్రం ప్రకారం ప్రతి వ్యక్తికి శుభప్రదమైన రంగులు ఉంటాయి వాహనాలు దుస్తులు ఇంటి అలంకరణ లాంటి విషయాల్లో రంగులను జాగ్రత్తగా ఎంచుకుంటే ఆర్థిక విజయం ఆత్మవిశ్వాసం శుభాన్ని పొందే అవకాశాలు పెరుగుతాయి రాశుల వారి ప్రకారం ఏ రాశి వారు ఏ రంగు కార్లను వాడితే ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం మేషరాశి మేషరాశి వ్యక్తులు స్వతంత్ర ఆలోచనతో స్పందించే స్వభావం కలిగి ఉంటారు వీరు ధైర్యవంతులు పట్టుదలతో ఉంటారు ఈ మేషరాశి వారికి ఎరుపు రంగు మంచిదిగా శుభకరమైనదిగా సూచించబడుతుంది ఎరుపు రంగు శక్తి పవిత్రతగా భావిస్తారు ఈ రాశి వారికి తెలుపు పసుపు కూడా అదృష్ట రంగులుగా నిలుస్తాయి తెలుపు స్వచ్ఛత పసుపు ఆనందానికి ప్రతీక మేషరాశి వారు ఈ రంగు కార్ల కొనుగోలు చేస్తే ప్రశాంతతను విజయాన్ని కలిగించేందుకు తోడ్పడతాయి వృషభ రాశి ఈ రాశి వారు చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారు సున్నిత మనసు కూడా కలిగి ఉంటారు నమ్మకంగా ఉంటారు వీరికి పింకు తెలుపు రంగులు శుభదాయకంగా ఉంటాయి పింకు సౌమ్యతను తెలుపు స్వచ్ఛతను సూచిస్తాయి వృషభ రాశి వారికి ఆకుపచ్చ రంగు కూడా అదృష్ట రంగుగా సూచిస్తుంది ఆకుపచ్చ రంగు అభివృద్ధికి ప్రతీక ఈ రంగులు కలిగిన కారులు ఎంచుకుంటే వ్యక్తిగత విజయం పొందే అవకాశం ఉంటుంది మిథున రాశి వారు చురుకైన ఆలోచనలతో ఉంటారు మంచి కమ్యూనికేషన్ స్కిల్ కలిగి ఉంటారు నిర్ణయం తీసుకోవడంలో జాప్యం చేస్తూ ఉంటారు మిథున రాశి వారికి లైట్ పసుపు ఆకుపచ్చ రంగులు అదృష్టాన్ని ఇస్తాయి అలాగే పెంకు తెలుపు రంగులు కూడా శుభదాయకమై ఇవి మిథున రాశి ధనం ఆనందం అభివృద్ధిని ఇస్తాయి ఇక కర్కాటక రాశి వారు భావోద్వేగాలతో కూడిన ప్రేమతో ఉంటారు వీరు కుటుంబానికి స్నేహానికి వాల్యూ ఇస్తారు వీరు విశ్వసనీయంగా ఉంటారు ఈ కర్కాటక రాశి వారికి తెలుపు సిల్వర్ బూడిద క్రీమ్ రంగులు అదృష్టాన్ని మన్నించగల స్వభావాన్ని అభివృద్ధిని సూచిస్తాయి సింహ రాశి వారు సూర్య ప్రభావాన్ని కలిగి ఉంటారు వీరు చాలా పవర్ఫుల్ వ్యక్తిత్వం కలిగిన ధైర్యవంతులు రాజులకు అధిపతి సూర్యుడు వీరు కూడా రాజుల బ్రతకాలని అనుకుంటారు బంగారు ఉదా ఆరెంజ్ రంగులు వీరికి శుభ ఉంటాయి ఈ రంగులు ఈ రాశి వారికి కీర్తిని పెంపొందిస్తాయి ఇక కన్యా రాశి వారు చాలా లోతుగా ఆలోచిస్తారు మంచి మాట తీరుతో శాంతంగా ఉంటారు ఇతరులకు సహాయం చేసే వ్యక్తులు నీలం పసుపు ఆకుపచ్చ తెలుపు వీరికి అదృష్ట రంగులుగా చెప్పుకోవచ్చు వీరికి రంగులు జీవితంలో శుభాన్ని కలిగిస్తాయి కీర్తిని కూడా పెంపొందిస్తాయి తుల రాశి వీరు ఇతరుల మనోభావాలను గౌరవిస్తారు సమానత్వానికి ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు ప్రత్యేకమైన జీవన శైలిపై ఆకర్షణను కలిగి ఉంటారు లైట్ బ్లూ తెలుపు రంగులు వీరికి అదృష్ట రంగులు ఈ రంగులు వీరికి అదృష్టంతో పాటు శుభ ఫలితాలను కూడా ఇస్తాయి వృచ్చిక రాశి వ్యక్తిగత విషయాలు గోప్యంగా ఉంచుతారు విశ్వసనీయతకు అధిక ప్రాధాన్యం ఇస్తారు లక్ష్యాన్ని సాధించే విషయంలో పట్టుదలతో ఉంటారు వీరికి బ్రౌన్ ఎరుపు తెలుపు ఆరెంజ్ పసుపు రంగులు శుభప్రదంగా ఉంటాయి ఈ రంగులు వృక్షక రాశి వారికి అదృష్టాన్ని జీవితంలో అభివృద్ధిని ఇస్తాయి ఇక ధనుస్సు రాశి వారు వీరు స్వతంత్రంగా జీవించాలనే కోరికతో ఉంటారు ఈ రాశి వారు సరదాగా చమత్కారంతో ఉంటారు ఆధ్యాత్మికతను కలిగి ఉంటారు డార్క్ ఎల్లో ఆరెంజ్ ఐస్ బ్లూ రంగులు వీరికి అదృష్ట రంగులుగా చెప్పుకోవచ్చు ఈ రంగులు జీవితాల్లోని నెగిటివ్ శక్తులను దూరం చేస్తాయి వృత్తిపరంగా విజయాన్ని కూడా చేకూరుస్తాయి ఇక మకర రాశి వారు కష్టపడే స్వభావం క్రమశిక్షణతో కలిగి ఉంటారు ప్రణాళికబద్ధంగా జీవితాన్ని ప్లాన్ చేస్తారు వీరికి ఆకుపచ్చ డార్క్ బ్రౌన్ ఉదా నలుపు రంగులు శుభప్రదంగా ఉంటాయి ఈ రంగులు ఉపయోగించడం వలన ఆర్థికంగా లాభపడతారు ప్రతిష్టను కూడా పెంచుకుంటారు కుంభరాశి వారు వీరు సమాజం పట్ల బాధ్యతతో ఉంటారు సాంకేతికపై ఆసక్తి కనబరుస్తారు మానవతా భాగంతో ఉంటారు తెలుపు లేత నీలం ఉదా రంగులు వీరికి శుభదాయకం ఈ రంగులు వీరికి అదృష్టంతో పాటు ధనాన్ని కూడా కలిగిస్తాయి మీన రాశి వారు సున్నిత స్వభావాన్ని కలిగి ఉంటారు కళలపై ఆధ్యాత్మికతపై ఆసక్తి కలిగి ఉంటారు శాంతియుతంగా జీవిస్తారు గులాబీ ఆరెంజ్ పసుపు రంగులు వీరికి అదృష్ట రంగులుగా చెప్పుకోవచ్చు ఈ రంగులు వీరి ఆత్మ బలాన్ని పెంచుతాయి జీవిత విజయానికి దోహదం కూడా చేస్తాయి ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్